నమస్తే ప్రియమైన విద్యార్థులు మరియు తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లలకు చదువుతో పాటు స్పోర్ట్స్లో భవిష్యత్తు తయారు చేయాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను తప్పకుండా పూర్తిగా చూడండి. ఇది తెలంగాణ ప్రభుత్వ క్రీడా పాఠశాలల్లో ప్రవేశానికి సంబంధించిన పూర్తి సమాచారం. నోటిఫికేషన్ వివరాలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి నాలుగవ తరగతి పూర్తి చేసిన విద్యార్థుల కోసం హకింపేట, కరీంనగర్, ఆదిలాబాద్ కేంద్రాల్లో ప్రవేశాలు. చదువుతో పాటు ఆటలలో విశేష శిక్షణ. ప్రవేశ పరీక్ష తేదీలు: హైదరాబాద్ జోన్ జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు. కరీంనగర్ జోన్ జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఆదిలాబాద్ జోన్ జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు. మొత్తం సీట్లు: జిల్లా హకింపేట్ బాలురు ఇరవై, బాలికలు ఇరవై. జిల్లా కరీంనగర్ బాలురు ఇరవై, బాలికలు ఇరవై. జిల్లా ఆదిలాబాద్ బాలురు ఇరవై, బాలికలు ఇరవై. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ఆశా వర్కర్ నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. క్రీడా విభాగాలు: Athletics, archery, basketball, boxing, fencing, football, gymnastics, hockey, judo, kho kho, కుస్తీ. ఫిజికల్ టెస్టులు ఇరవై ఏడు మార్కులు. ఫిజికల్ ఫిట్నెస్ టెస్టులు ఆరు. ముప్పై మీటర్ల స్ప్రింట్, ఆరు ఇంటూ పది మీటర్ల shuttle run, ball throw, standing broad jump, flexibility test, situps, skill based టెస్టులు మూడు, general motor ability test, sports skill test, medical examination, medical టెస్టులు, మెడికల్ ఫిట్నెస్. ఎప్పటికీ అనారోగ్య సమస్యలు లేని విద్యార్థులకే ప్రవేశం. దరఖాస్తు ప్రక్రియ: ఎంపిక కేంద్రాల్లోనే రిజిస్ట్రేషన్. తేదీలు: ప్రతి జోన్లో పరీక్ష తేదీలలో ఉదయం ఎనిమిది గంటల ముందు హాజరు కావాలి. పత్రాలు: పుట్టిన తేదీ ధృవీకరణ, ఆధార్, పాఠశాల ధృవీకరణ పత్రాలు తీసుకురావాలి. సంప్రదించాల్సిన నెంబర్లు: ప్రతి జోన్కు మరియు క్రీడా విభాగానికి ప్రత్యేక సమన్వయ అధికారులు ఉన్నారు. డిస్క్రిప్షన్లో అన్ని వివరాలు ఉన్నాయి. ముఖ్య సూచనలు: విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలి. ఆటలపై ఆసక్తి ఉండాలి. నిబంధనలు పాటించాలి. రిజిస్ట్రేషన్ సమయంలో అన్ని డాక్యుమెంట్లు తప్పనిసరిగా తీసుకురావాలి. ఇది తెలంగాణ ప్రభుత్వ స్పోర్ట్స్ స్కూల్స్ ప్రవేశానికి సంబంధించిన పూర్తి సమాచారం. ఇలాంటి మరిన్ని అవకాశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ధన్యవాదాలు.